హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మంగళగిరి జనసేన పార్టీ ఆఫీస్కి ఎలా వెళ్ళాలో రూట్ మ్యాప్ అయితే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ అలాగే చాలామంది సమస్య ఏంటంటే మంగళగిరి అయితే చాలామంది తెలుసు, అయితే అక్కడ నుంచి జనసేన పార్టీ ఆఫీస్కి ఎలా వెళ్ళాలో తెలియకైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే మన వీడియోలో రూట్ మ్యాప్ అండ్ అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ మేడం కలవాలి, ఏ ఆఫీసర్ని కలవాలి అయితే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే జనం కోసమే జనసేన ఉంది కాబట్టి ఎప్పుడు కూడా మీ సమస్యలు చెప్పుకోవాలన్నా సరే జనసేన గేట్లు అయితే ఎప్పుడు ఓపెన్ చేసే ఉంటాయి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మేడం గారిని కలిసి మీ సమస్యలు అయితే చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. వాళ్ళైతే మీకు వీలైనంత వరకు సహాయం చేయడానికి చూస్తారు. సో మీ సమస్యలు మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి అయితే తీసుకెళ్తారనమాట. సో మీరు ఎలాంటి ఇబ్బందులు పడకుండా కంగారు పడకుండా అయితే మన జనసేన ఆఫీస్కి అయితే రండి, మీ సమస్యలను చెప్పుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి ముందు మాత్రం వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం.
మంగళగిరి మెయిన్ రోడ్ నుంచి ఊరు బయటికి వచ్చిన తర్వాత హైవే వస్తుంది. హైవే దగ్గరికి రాగానే ఎలాంటి యూ కట్లు తీసుకోకుండా స్ట్రైట్గా ఒకటే రోడ్డు బ్రిడ్జి కింద నుంచి అయితే వెళ్ళిపోవాలి. సో ఇక్కడ రోడ్లు చాలా విశాలంగా ఉన్నాయి కాబట్టి ఎలాంటి ట్రాఫిక్ జామ్లు అయ్యే అవకాశం అయితే లేదు. ఎలాంటి టెన్షన్ లేకుండా బ్రిడ్జి కింద నుంచి పాస్ అయిన తర్వాత అయితే ఇక్కడ మనకి యారో మార్క్ చూపిస్తున్న విధంగా లెఫ్ట్ సైడ్ అయితే కట్ చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ కట్ చేసిన తర్వాత ఒకటే రోడ్డు, ఎలాంటి టర్నింగ్ పాయింట్స్ అయితే లేవు ఫ్రెండ్స్. స్ట్రైట్గా ఒకటే రోడ్డు 2 కిలోమీటర్లు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. 2 కిలోమీటర్లు వెళ్తే మాత్రం మనకు జనసేన పార్టీ ఆఫీస్ అయితే వచ్చేస్తుంది. సో ఈ మధ్యలో ఏమైనా ల్యాండ్ మార్క్స్ ఉన్నాయా అంటే ఇక్కడ కనిపిస్తున్న అద్దాల బిల్డింగ్ మాత్రమే ఒకటే ల్యాండ్ మార్క్ ఉంది. ఈ బిల్డింగ్ దగ్గరకు వచ్చామంటే ఆల్మోస్ట్ మనం జనసేన పార్టీ ఆఫీస్కి అయితే వచ్చేసినట్టే. సో ఈ బిల్డింగ్ దగ్గరకు రాగానే మనకి ఇక్కడ 3 స్పీడ్ బ్రేకర్స్ అయితే ఉంటాయి. ఈ స్పీడ్ బ్రేకర్స్ క్రాస్ చేసిన తర్వాత అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా ఒక బిల్డింగ్, ఎల్లో కలర్ పట్ట కప్పేసి, ఇదే మన జనసేన పార్టీ ఆఫీసు. సో మొత్తానికైతే పార్టీ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తున్న ఈ పార్కింగ్ ఇవన్నీ చూసైతే మీరేం టెన్షన్ పడొద్దు, అందరూ కూడా సమస్యలు చెప్పుకోవడానికి వచ్చిన వాళ్ళే. ఆ తర్వాత జనసేన పార్టీ జెండా చూసిన తర్వాత ఒక్కసారిగా నాకైతే వైబ్రేషన్స్ వచ్చేసాయి. ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారి ఫేస్ అయితే ఒక్కసారి మైండ్లోకి వచ్చేసింది. సో మొత్తానికైతే మన పార్టీ ఆఫీస్కి వచ్చేసాము అని చెప్పేసి ఒక ఫీలింగ్ అయితే వచ్చేసింది నాకైతే. సో మీకు కూడా చాలామందికి అలాగే అనిపిస్తుంది, పవన్ కళ్యాణ్ గారి జెండా చూసినా ఆయన ముఖం చూసినా సరే మన అనే ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. సో ఎందుకంటే మొన్నటి వరకు మన ఫిలిం స్టార్ని మనం ఎంతగా అభిమానించో మనందరికీ బాగా తెలుసు. ఒకసారిగా మన పవర్ స్టార్ ఒక్కసారిగా డిప్యూటీ సీఎం అయిపోయారు. సో అయితే మనం పార్టీ ఆఫీస్కి అయితే వచ్చేసిన తర్వాత ఇక్కడైతే చాలామంది క్రౌడ్ ఉంటారు, అందరూ కూడా సమస్యలు చెప్పుకోవడానికి వచ్చిన వాళ్ళు. అండ్ ఆ తర్వాత పోలీస్ సిబ్బంది కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా చాలామంది వస్తూ పోతూ ఉంటారు. సో వాళ్ళని చూసి మీరు ఎలాంటి టెన్షన్ పడొద్దు, అందరూ కూడా సమస్యలు చెప్పుకోవడానికి వచ్చిన వాళ్ళే ఉన్నారు. అయితే ఇక్కడ కనిపిస్తున్న ఒక టెంట్ కింద ఒక అక్క కూర్చొని మన సమస్యలన్నీ రిజిస్టర్ చేస్తూ ఉంటారు కంప్యూటర్లో. సో మనం కూడా వెళ్ళేసి అక్కడికి వెళ్ళేసి మన సమస్యల్ని అక్కడ చెప్తే అక్క వెంటనే రిజిస్టర్ చేసేసి పవన్ కళ్యాణ్ సార్ రాగానే తీసుకెళ్ళి మా ఆయనకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారనమాట. సో మనం ఎక్కడి నుంచి వచ్చామో, మన ఐడి ప్రూఫ్, ఆధార్ కార్డు ఇలాంటి ఏమైనా ప్రూఫ్ తీసుకుని వెళ్ళాలి. మన సమస్యలు మాత్రం చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తేనే వాళ్ళు పవన్ కళ్యాణ్ సార్తో చెప్పడానికి వీలుగా ఉంటుంది.
సో ఎలాంటి టెన్షన్ పడకుండా, ఎలాంటి ఇబ్బందులు పడకుండా అయితే అక్కడ వచ్చి మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని అక్కడ దగ్గరలో ఉన్న టెంట్ కిందకి వెళ్ళి కూర్చొని అక్కడ వాటర్ సప్లై కూడా చేస్తారనమాట. వాటర్ తాగేసి హ్యాపీగా కూర్చోవచ్చు. సార్ రాగానే మీ సమస్యలు మీరే చెప్పుకోవచ్చు. ఒకవేళ సార్ రావడం లేట్ అయితే మాత్రం అక్కడ ఉన్న వాళ్ళు తీసుకెళ్ళి సార్కి చెప్తారు మన సమస్యలన్నింటిని కూడా. సో ఇదైతే పార్టీ ఆఫీస్ బయట నుంచి అయితే వ్యూ ఇలా ఉంటుంది. నాకు ఎందుకో కానీ లోపల పక్క కనిపిస్తున్న బిల్డింగ్ చూస్తే ఫ్యూచర్లో ఇదే janasena party బిల్డింగ్ అవుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఉండే ఇంకా రాబోయే రోజుల్లో కూడా చాలా సమస్యలు వస్తుంటాయి. అండ్ అలాగే క్రౌడ్ పెరుగుతూ ఉంటుంది, పోలీస్ ఇబ్బంది పెరుగుతూ ఉంటుంది. సో జనాలు ఇలా బయట కూర్చోబెట్టలేం కాబట్టి లోపల తీసుకెళ్తే కూర్చోబెడతారు. సో బయట నుంచి వ్యూ అయితే ఇలా ఉంటుంది హైవే మీద నుంచి కూడా. సో నాకైతే పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఎప్పటి నుంచో వద్దాము, జనాలు చూపిద్దాము, మన వ్యూవర్స్ అందరూ చూపిద్దామని అనుకుంటూ ఉన్నాను. సో ఆ టైం వచ్చేసింది, మొత్తం అయితే అందరూ చూపించేస్తున్నాను. చాలా బాగుంది పార్టీ ఆఫీస్ అయితే. రాగానే కూడా వాళ్ళైతే చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. నేనైతే అరుస్తారేమో, రికార్డ్ చేస్తున్నామని చెప్పేసి ఏమైనా అంటారేమో అని చాలా భయపడిపోయాను. కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే వీడియో మొత్తం షూటింగ్ చేసుకున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ చిన్న గేటు ద్వారా అయితే మనం లోపలికి వెళ్ళాలి. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత కూడా చాలా బాగుంటుంది. పార్టీ ఆఫీస్ అయితే మనం అనుకున్న దానికంటే చాలా పెద్దగా, చాలా విశాలంగా ఉంటుంది లోపల పక్క. సో పార్టీ ఆఫీస్ దగ్గర కూడా ఇప్పుడు వెళ్తాం లోపలికి. సో పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే ప్రతి పిల్లర్ కూడా janasena సింబల్ అయితే ఉంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ సిమెంట్ రోడ్డు మీదుగా అయితే ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఆఫీస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కారిడార్ మాత్రం ఇదిగో లొకేషన్ ఇలా ఉంటుంది లోపల పక్క. ఆ తర్వాత ఈ కారిడార్ ఏరియాకు ప్రతి పిల్లర్ కూడా janasena సింబల్ ఉంటుంది. సో ఇక్కడ మీటింగ్ హాల్ అనమాట. ఈ మీటింగ్ హాల్ కూడా చాలా విశాలంగా చాలా పెద్ద సిట్టింగ్ అయితే ఉంది. ఇక్కడ.
ఇలాంటి మరిన్ని మోర్ అప్డేట్స్ కోసం మన ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
కోసం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ ఇంకా అప్లోడ్ చేస్తుంటాను.
అండ్ ఎలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తుంటాను. Thank you.
Thank you.